నమస్తే వెల్కమ్ టు భారత్ టుడే తెలుగు న్యూస్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములై ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు శనివారం శ్రీశైలం మహాక్షేత్రంలోని గంగాధర మండపం నుండి నంది సర్కిల్ వరకు పదిహేను వందల మంది చే నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి శ్రీశైల నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డ రాజశేఖర రెడ్డి జాయింట్ కలెక్టర్ శ్రీ విష్ణుచరణ్ కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసిన కార్యక్రమాన్ని ప్రారంభించారు ప్రముఖ యోగా గురువు గంధవల్ల బాలసుబ్రహ్మణ్యం కార్యక్రమంలో యోగాను చేయించారు ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు దేవస్థానం అధికారులు సిబ్బంది శివసేవకులు స్థానిక చెంచు గిరిజనులు యాత్రికులు పాల్గొన్నారు శ్రీ శ్రీమాత్ర శ్రీశైల దేవస్థానం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి యోగాంధ్ర కార్యక్రమం జూన్ ఇరవై ఒకటవ తారీఖు మనకు మాసోత్సవంగా నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఏదైతే మ్యాండేట్ ప్రభుత్వం ఇచ్చిందో దానికి గౌరవ నిండైన ఈరోజు ఎంత అదృష్టవంతమో ఒకసారి అర్థం చేసుకోవాలి ఎంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం అందరితో కలిసి చాలా మంది ఇక్కడికి అధికారులు వచ్చారు మన చుట్టుపక్కల గ్రామ ప్రాంత ప్రజలు వచ్చారు మరి ముఖ్యంగా దేవస్థానం అలాగే మన వేద పాఠశాల విద్యార్థులు దేవస్థానం స్టాఫ్ అందరూ వచ్చి పాల్గొన్నారు ఇలా తదుపరి కార్యక్రమం మనకి మహానందిలో ఉంటుంది ఆ తర్వాత అహోగులో ఉంటుంది ఆ తర్వాత బెలూన్ కేవ్స్లో ఉంటుంది తర్వాత పచ్చర్లా జంగిల్ క్యాంప్లో ఉంటుంది తర్వాత పదహారవ మొదలుపెట్టాం జూన్ ఇరవై ఒకటవ తారీఖున ప్రపంచ యోగా దినోత్సవం మరి దాంట్లో భాగంగా ఈ నెల రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఈరోజు మన నియోజకవర్గంలో ఈ శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని జరపాలని సంకల్పించిన వారు మాత్రం మన కలెక్టర్ గారు మీరు అందరూ చెప్పండి ఉన్నారు కలెక్టర్ గారు ఆ మాట చెప్పినప్పుడు చాలా సంతోషపడినా అంటే అత్యంత పుణ్యక్షేత్రం మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషం యోగా గురువులు గారు శ్రీనివాస్ గారు చాలా చక్కగా మనకందరికి కూడా ఒక ప్రాక్టీస్ బాలసుబ్రహ్మణ్యం గారు ఒక ప్రాక్టీస్ కార్యక్రమం ఇక్కడ మనకి ఏర్పాటు చేశారు మరి ఈ కార్యక్రమం మన కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఈవో గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది దాదాపు పదిహేను వందల మంది ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు అందరూ కూడా దేవస్థానం ఎంప్లాయీస్ ఈ గ్రామంలో ఉన్న పెద్దలు పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొనించాలి చక్కగా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు ఈరోజు ఇక్కడ ఈ జరిగిన కార్యక్రమాన్ని ఇది మొదలుపెట్టి అందరం దీన్ని ప్రాక్టీస్గా ఎవ్రీ డే చేస్తే ఇందాక మన గురువుగారు చెప్పినట్లు జీవితంలో మనం ఇంకా ఎక్కువ ఆయుష్ పెంచుకొని ఇంకా పది మందికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది మన ఆరోగ్యాన్ని ముందు మనం కాపాడుకుంటే చాలా చక్కగా ఉంటుంది ఎందుకంటే నాకు కూడా రెండు స్టంట్లు వేసినారు ఇప్పుడు సో ఇందాక గురువుగారు చెప్పిన ఈ ముద్ర ఏదైతే ఉందో ఇది ప్రాక్టీస్ చేయాలి గురించి రోజు ట్టింగ్ ఫ్యూచర్లో మళ్ళీ ఎక్కువ పెరగకుండా ఈరోజు అంటే గతంలో కొంత ప్రాక్టీస్ చేసేవాళ్ళం దాదాపు ఈ మధ్యకాలంలో ఆ ప్రాక్టీస్ పోయింది నాకు కూడా సో మళ్ళీ నేను గురువు గారిని రిక్వెస్ట్ చేసేది అంటే ఇక్కడ కూడా మీరు మీ సంస్థ తరపు నుంచి ఒకరిని పెట్టండి వీలైనంత వరకు నియోజకవర్గంలో మీ తరఫున ఎవరైనా ఈ విద్యను యోగాను ప్రాక్టీస్ చేయించే వాళ్ళు రెగ్యులర్గా మీరు ఇక్కడ పెట్టండి దేవస్థానం వాళ్ళతో కూడా మాట్లాడతాం కలెక్టర్ గారు కూడా ఉన్నారు వాళ్ళకు వసతి సదుపాయాలు ఎందుకంటే ఒకరోజు చెప్పి ఇది మానేస్తే జనరల్గా అందరికీ పని ఒత్తిళ్ళు ఉంటాయి ఏదో కార్యక్రమాలు అందరం బిజీగా ఉంటాం కానీ నిత్యం ఒక అర్ధగంట మన కోసం మనం వెచ్చించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది ఇంకా ఎక్కువ పని చేయొచ్చు ప్రజలకు సేవ చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు మా ఐ గారిని చూసి మొదలు పెడితే ఒక నెల రెండు నెలల లోపల మనం చక్కగా ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూడా చేయొచ్చు ఈరోజు ఈ కార్యక్రమంలో మళ్ళీ ఒక్కసారి ఇంతమంది పాల్గొన్న మీకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి దీన్ని అందరం కూడా యోగా ప్రాక్టీస్ను కంటిన్యూ చేసి మన ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని మన యువ గారు కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ అందరూ బ్రహ్మాండంగా ఏర్పాట్ల కార్యక్రమం కూడా చేశారు ఇక్కడ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ శ్రీ మాత్రే నమ్మ జూన్ ఇరవై ఒకటో తారీఖున జరుపుకోబోతున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమానికి ముందస్తుగా నెల రోజుల ముందు నుంచి యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి ఆలోచన మేర రాష్ట్రం అంతా కూడా మనం చేస్తూ ఉన్నాం ఈ నెల రోజులు కూడా మనం మన జిల్లాలో ఐదు క్షేత్రాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తూ అలాగే జిల్లా స్థాయిలో మనము ట్రైనర్స్ని మండల స్థాయిలో ట్రైనర్స్ని అలాగే విలేజ్ స్థాయిలో కూడా ట్రైనర్స్ని తయారు చేసి వారందరికీ దగ్గర దగ్గర ఎనిమిది లక్షల మందికి మన జిల్లాలో యోగా నేర్పించి జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో పాల్గొనే విధంగా మనం చేస్తూ ఉన్నాము అంటే మన రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనని మనందరం ఒక్కసారి అర్థం చేసుకోవాలి రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీలో మన భారతదేశ ప్రధాని గారు ఒక రిజ రిజల్యూషన్ని అడిగారు ఏమని మన భారతదేశంలో పుట్టిన యోగాని ప్రత్యేకంగా ఒక యోగా దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటినే అనౌన్స్ చేయాలని మొట్టమొదటిసారిగా రెండు వేల పదిహేనవ సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ జూన్ ట్వంటీ ఫస్ట్ని ఇంటర్నేషనల్ యోగా డేగా అనౌన్స్ చేశారు ఈరోజు చూస్తే నూట డెబ్భై దేశాలు మన భారతదేశంలో పుట్టిన యోగాని రెండు వేల ఇరవై ఒకటో తారీఖున నూట డెబ్భై దేశాలు అవలంబిస్తున్నాయి అంటే ఎంత ప్రాముఖ్యత ఉంది యోగా అన్నది మనం అర్థం చేసుకోవాలి అంటే మన విజన్ మన రాష్ట్ర విజన్ రెండు వేల నలభై ఏడుకి ఆరోగ్యకరమైన ఆనందకరమైన రాష్ట్రాన్ని తయారు చేయాలి అన్నది అందులో భాగంగానే ఈ యోగాంధ్ర చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరూ కూడా వారి దినచర్యగా ఈ యోగాని మనం అవలంబించుకోవాలి ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన అందులోనూ మన జిల్లాకి ఈశాన్య భాగంలో శ్రీశైలం ఉంది సో మొట్టమొదటి కార్యక్రమం శ్రీశైల క్షేత్రం నుంచి చేయాలి ఇంత మంచి పుణ్యక్షేత్రంలో యోగాని ప్రారంభించి తదుపరి మిగతా కార్యక్రమాలు అన్నది చేయాలి అని చిన్న అందరికీ భగవంతుని ఎంత నిండైన ఆశీస్సులు ఉన్నాయో మనం ఈరోజు ఎంత అదృష్టవర్తులమో ఒక్కసారి అర్థం చేసుకోవాలి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం అందరితో కలిసి చాలామంది ఇక్కడికి అధికారులు వచ్చారు మన చుట్టుపక్కల గ్రామ ప్రాంత ప్రజలు వచ్చారు మరి ముఖ్యంగా దేవస్థానం అలాగే మన వేద పాఠశాల విద్యార్థులు దేవస్థానం స్టాఫ్ అందరూ వచ్చి పాల్గొన్నారు ఇలా తదుపరి కార్యక్రమం మనకు మహానందిలో ఉంటుంది ఆ తర్వాత అహోగులంలో ఉంటుంది ఆ తర్వాత బెలూన్ కేవ్స్లో ఉంటుంది తర్వాత పచ్చల్లా జంగిల్ క్యాంప్లో ఉంటుంది తర్వాత పదహారవ తారీఖున దగ్గర దగ్గరగా పదివేల మందితో ఎంప్లాయీస్ అందరితో కూడా ఒక యోగా కార్యక్రమం మనం చేస్తూ ఉన్నాం తర్వాత డెబ్భై ఐదు నిండిన పెద్దవాళ్ళతో కూడా మూడు చోట్ల మనం యోగా కార్యక్రమం చేస్తూ ఉన్నాము చివరిగా ఇరవై ఒకటో తారీఖున మన జిల్లాలో ఎనిమిది లక్షల మందితో యోగా కార్యక్రమం చేయబోతు ఉన్నాం కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం ఎంతో చక్కగా ఈరోజు కార్యక్రమాన్ని నడిపించారు మన హైగ్రి గారు వారి మాటలు వింటూ ఉంటే ఎంతో తన్మయత్వం అంటే వారి మాటలు చెప్పారు మా అందరికీ మీరు చెప్పారు ముదావహో ముదావోహం అని ఇక్కడ ఉన్న వారందరికీ కూడా అది వర్తిస్తుంది అంత చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకునే అవకాశం దొరికింది అలాగే మన బాలసుబ్రహ్మణ్యం గారు చాలా చక్కగా అంటే రోజు ప్రాక్టీస్ చేయము ఇక్కడ వచ్చిన వాళ్ళం అందరూ కూడా చక్కగా చేసేటట్టు వారు బాగా మనకు అందరికీ కూడా ఈరోజు ట్రైన్ చేశారు అండ్ ఈ కార్యక్రమాన్ని యువ గారు వారి టీము ప్రత్యక్షంగా పర్యవేక్షించి చాలా చక్కగా పదిహేను వందల మందికి ఏర్పాట్లు చేశారు వారి టీంకి అలాగే మెడికి హెల్త్ అండ్ ఆయుష్ టీమ్కి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తాను